తిప్పాపూర్ విలేజ్, వేములవాడ మండల్, రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను అగ్రిషైన్ ప్రోడక్ట్ అది ఫస్ట్ వారాహి కొట్టడం జరిగింది ఈ పత్తికి.
ఏది వారాహును గ్రోతింగ్ తెచ్చిర్రా?
వారాహి గ్రోత్ తీసుకున్నాం, అవి రెండు స్ప్రే చేసినాం.
ఆ, ఆ.
అంతకుముందు ముడత అది నల్లి ఉండే కొట్టముందు.
ఏది మీరు కొట్టక ముందు? ఆ.
ఇంకా ఫస్ట్ వారాహి గ్రోతింగ్ కొట్టినాం.
ఉమ్.
అది కొట్టినాక ఇరవై రోజులకు విఖ్యాత్ కొట్టినాం. విఖ్యాత్ గ్రోతింగ్
ఏది మళ్ళీ సెకండ్ టైం కూడా మళ్ళీ విఖ్యాతను గ్రోతింగ్ కొట్టారు.
గ్రోతింగ్ ఆయిల్ మందులు కదా, అవి అవి కొట్టినా కానీ మండలు కొట్టినాయి, సైడ్ మండలు కొట్టినాయి, బ్రాంచెస్ మంచిగా వచ్చినాయి.
ఆ, ఆ.
హైట్ కూడా గ్రోత్ వచ్చింది, గ్రోత్ సూపర్ వచ్చింది.
ఏది గ్రోత్ వచ్చేసింది. అంటే ఇప్పుడు దీంతో ఏమేమి పోయినాయి మీరు కొట్టిన తర్వాత?
దోమ, ముడత, నల్లి, త్రిప్స్ కూడా పోయినాయి.
ట్రిప్స్ కూడా అన్ని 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 క్లియర్ అయినాయి.
అవి ఆయిల్ బేస్డ్ మందులు కదా, ఆయిల్తో మొత్తం మంచిగా కవర్ అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్. సైడ్ మండలు ఎట్లా వచ్చినాయి ఒకసారి చూపెట్టుర్రి.
సరే బ్రాంచెస్ మంచిగా వచ్చినాయి, కిందికి వచ్చినాయి బ్రాంచెస్. సైడ్ మండ మండ కనుపు కనుపులు దగ్గర దగ్గర గ్రోత్ మంచిగా వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ కూడా ఈరోజు అద్వైతును విఖ్యాత్ మళ్ళీ కూడా తీసుకొచ్చిన మూడో స్టెప్లో
ఏది ఇప్పుడు మూడో స్టెప్లా? ఏది ఇప్పుడు విఖ్యాతను
విఖ్యాత్ గ్రోత్ అయిపోయింది సెకండ్ ట్రిప్.
అది అయిపోయింది, సెకండ్ అయిపోయింది.
ఇప్పుడు థర్డ్ అద్వైతును విఖ్యాత్. మళ్ళీ అద్వైత దానికి మళ్ళీ పింక్ బోల్ పనిచేస్తుంది కదా, గులాబీ రంగు పురుగు పనిచేస్తా అని చెప్పి పట్టుకొచ్చడం జరిగింది.
ఓకే ఓకే, అవునవునవును, అది లాంగ్ డ్యూరేషన్ కంట్రోలింగ్లో ఉంటుంది.
అది ఈ రోజు కొడుతున్నాం. అది కూడా
సరే, మరి నెక్స్ట్ కూడా అది తీసుకోవచ్చు.
కొట్టము ఇప్పుడు ఇప్పుడు ఇది ఉంది. అద్వైత కొట్టినాక మళ్ళీ తీసుకోరు వీడు అవసరం అయితే.
తీసుకుంటా, మళ్ళీ వస్తాను నేను, మళ్ళీ వచ్చి మళ్ళీ అది కూడా వీడియో తీసుకుంటా. కొంచెం మరి రైతులకైతే కొంచెం చెప్పండి మీరు.
చెప్తే ఆల్రెడీ పది ఎకరాలకు కొట్టింది నేను, అన్న కూడా కొట్టిండు. ఇప్పుడు వేరే మందుల వాళ్ళు ఇలా ఒక్కొక్కరు ఎపికాను అవి ఇవి అని కొట్టిరు, మనకు అవసరం లేదు.
ఆ, సరే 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 సరే.
కానీ
ఇప్పుడు ఎక్కడ తెచ్చారు మీరు మందులు ఇవి?
శ్రీలత ట్రేడర్స్ చీకోటి శ్రీనివాస్ వేములవాడ
ఏది మన వేములవాడ చీకోటి శ్రీనివాస్ దగ్గర. ఓకే ఓకే, thank రైతులకే చెప్పండి.
చెప్తాం.
ఓకే, thank you అండి, thank you.